Welcome to naavaTV news.
Voluntary వ్యవస్థ ద్వారా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు ఇంటింటికి వెళ్లి అందించే వారిని మళ్లీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ సంక్షేమ పథకాలు అందిస్తారని పల్నాటిరెడ్డి జయపాల్ అన్నారు. జగనన్నను మళ్లీ మనం గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరూ తమ ఓటు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
లో వైద్యం చేయించుకునే అవకాశం ఇవాళ ఈ ప్రభుత్వం కలిగించింది. అంత మాత్రమే కాకుండా కార్పొరేటు స్థాయి విద్యను అందిస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రజలందరూ గుర్తించి ఇంతకు మించి ఉన్నతమైన ఒక ప్రపంచ స్థాయిలో విద్యను అందించడానికి, ప్రపంచ స్థాయిలో వైద్యాన్ని అందించడానికి, ప్రపంచ స్థాయిలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మరి దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ఒక గొప్ప నాయకుడిగా జగన్ గారు మనకు కనబడుతూ ఉన్నారు. కనుక దేవుని ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా, అలాగే దేవుని మీద భక్తి విశ్వాసాలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఒక చక్కటి అవతారంగా జగన్ గారిని తలంచుకొని ఇంకా ఆయన సేవలు ఇంకా మును ముందు మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్ ఒక చక్కటి అవకాశం మనకి. మరి మీ యొక్క వేలుముద్ర లేదంటే మీ యొక్క ఓటును సరే సరైన నాయకునికి మీరు ఎంచుకుని మరొక స్వర్ణయుగంలోకి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ, మరి ఓటు చాలా విలువైనది. ఆ ఓటే మన తలరాత మారుస్తుంది, ఆ ఓటే మనల్ని గణ గగనానికి ఎక్కిస్తుందని గమనించి మరి మనం ఇంకా ఉన్నతమైన స్థాయికి రాష్ట్రం వెళ్ళాలి, మన బిడ్డలు వెళ్ళాలి, రాబోయే తరం వెళ్ళాలనుకున్నట్లయితే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి మీరు ఓటు వేసి మీ విలువైనటువంటి ఆ యొక్క ఓటును మరి ఉపయోగించుకొని రాబోయే తరానికి మంచి విద్యను, మంచి వైద్యాన్ని, రాబోయే తరానికి మంచి గృహ వసతులు అన్నీ కూడా మన బిడ్డలకు మనం అందించుకునేటట్లుగా మీరు నిర్ణయం తీసుకుని ప్రతిపక్షాలకి సరైనటువంటి మరి గుణపాఠం చెప్పాలని మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.